దానియేలు విషయంలో మనం గమనించినట్లయితే దానియేలును దేవుడు చాలా హెచ్చించినట్లుగా, చాలా ఘనపరిచినట్లుగా మనం గమనించగలం. Daniel was a man of prayer. దానియేలు ప్రార్థనా పరుడైన దైవజనుడు. దానియేలు ఎప్పుడు దేవుని ఘనపరచాలని మరి ఉద్దేశంతో సాగిన వ్యక్తి. నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తాను అన్న దేవుని మాట ఎప్పుడు అబద్ధము కాదు. దేవుని ఘనపరచాలని ఉద్దేశంతో అనే గోల్తో, లక్ష్యంతో ఈ లోకంలో మనం బ్రతికితే దేవుడు మన ద్వారా మహిమ పొందుతారు. అట్ the same time దేవుని ఘనపరిచే వారిని దేవుడు ఖచ్చితంగా ఘనపరుస్తారు అనేది దానియేలు అనే దైవజనుని జీవితంలో మనం స్పష్టంగా చూడగలం. Daniel was a man of prayer. నిజానికి దానియేలు యొక్క స్థితి ఏంటి బబులోను సంస్థానంలో అంటే, బబులోను సంస్థానంలో 6వ అధ్యాయానికి వచ్చేసరికి దర్యావేషు అనే రాజు బబులోనును పరిపాలిస్తున్నాడు. ఆ రాజు క్రింద ముగ్గురు ఉంటారు అధిపతులు. ఆ ముగ్గురు అధిపతుల క్రింద 120 మంది అధిపతులు ఉంటారు. సో ఆ 120 మంది అధిపతుల పైన ఉండే ముగ్గురిలో దానియేలును దేవుడు పెట్టుకున్నాడు. అంటే రాజుకి డైరెక్ట్గా రిపోర్టింగ్ అనమాట. దానియేలు యొక్క బాస్ ఎవరంటే రాజే. సో రాజు క్రింద రిపోర్ట్ చేసే ఒక హయ్యెస్ట్ 3 పీపుల్లో దానియేలు ఒకడిగా ఉన్నాడు. ఇప్పుడు దానియేలు అతనితో పాటు ఇంకొక ఇద్దరి క్రింద ఒక 120 మంది ఉన్నారు. He was in a position of power, he was in a position of authority, he was also in a very responsible position. రాజు క్రింద ఉండే ముగ్గురిలో దానియేలు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, రెండో వచనంలో ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. అంటే రాజు తర్వాత నెక్స్ట్ ఎవరంటే important person, most important person in the Babylonian empire. బబులోను సామ్రాజ్యంలో అత్యంత ముఖ్యుడు రాజు తర్వాత ఎవరంటే దానియేలే. ఇది చిన్న విషయం కాదండి. ఎందుకంటే దానియేలు అసలు బబులోను సామ్రాజ్యానికి చెందినవాడే కాదు, ఈ ప్రాంతానికి చెందినవాడు కాదు, వారు ఆరాధించే దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి కాదు. దానియేలు he always remembered his roots. తను ఏ ఇంటి నుంచి వచ్చాడో, ఏ దేవుని ఆరాధించాడో, ఏ జీవము కలిగిన దేవుని సేవిస్తూ పెరిగాడో, దేశం మారినా, ప్రాంతం మారినా, పద్ధతులు మారినా, అలవాట్లు మారినా తన దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు, మర్చిపోలేదు. అనుదినము ముమ్మారు యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ప్రార్థించే ప్రార్థనాపరుడైన దైవజనుడుగా దానియేలుని గురించి మనం చదువుతాం. ముమ్మారు మోకాళ్ళు వేసి ప్రార్థించాడేమో కానీ తన దినములో, దినచర్యలో భాగంగా వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా, I'm sure Daniel continuously prayed to God. చూడండి, ప్రార్థన అనేది కేవలం మోకాళ్ళ మీదకి వచ్చినప్పుడే మనం చేసేది కాదు. డ్రైవింగ్ చేస్తూ కూడా ప్రార్థన చేయొచ్చు, వంట చేస్తూ కూడా ప్రార్థన చేయొచ్చు, వాషింగ్ మెషిన్లో బట్టలు వేస్తూ కూడా ప్రార్థన చేయొచ్చు, వాకింగ్ చేస్తూ కూడా ప్రార్థన చేయొచ్చు, వర్క్ చేసుకుంటూ కూడా ప్రార్థన చేయొచ్చు. దానియేలు ప్రార్థనా పరుడైన దైవజనుడు రోజుకి ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థించేవాడు. కానీ మోకరించకుండా ప్రార్థన అనేది దేవునితో మనం చేసే సంభాషణ కదా. అతనికి ఉన్న బిజీ స్కెడ్యూల్లో రాజు క్రింద ముఖ్యుడిగా దానియేలు ఉన్నప్పటికీ ప్రార్థన చేసేవాడు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి.
ప్రార్థనకి సమయం వెచ్చిస్తే టైం వేస్ట్ అయిపోద్దని కొంతమంది యొక్క అభిప్రాయం. వాక్యం ప్రతిరోజు వాక్యం చదివి ప్రార్థన చేస్తే నా బెస్ట్ టైంలో, ప్రొడక్టివ్ టైంలో ఉదయకాలమే దేవునితో మాట్లాడడం శ్రేష్టమైన అనుభవం కదండి. కానీ మార్నింగ్ మైండ్ ఎంత ఫ్రెష్గా ఉంటుంది, మార్నింగ్ ఎవరు లేవరు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఆ టైంలో మేము ప్రార్థన చేస్తే మాకు టైము వేస్ట్ అయిపోతుందేమో అని కొంతమంది అభిప్రాయపడుతుంటారు. కానీ ఒక మాట చెప్పమంటారా? మీ దినాన్ని దేవునితో ప్రారంభించగలిగితే, దేవునికి ఇచ్చే సమయం ఆయనకు నువ్వు ఇస్తే, He will bless you in your work. నీ పనిలో దేవుడు నిన్ను దీవిస్తాడు. దానికి దానియేలు జీవితమే ఒక ఉదాహరణ. ఎందుకంటే దానియేలు అక్కడున్న టాప్ ముగ్గురు అధిపతులలో ప్రధానుడు. అంటే అర్థం ఏంటంటే, ప్రార్థనకి సమయం వెచ్చించిన దానియేలు పనిలో మాత్రం బెస్ట్గానే నిలబడ్డాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, He has the spirit of excellence in him. శ్రేష్టమైన బుద్ధి గలవాడంట. మైండ్, హృదయం మంచిది, అతను పని కూడా అంత అద్భుతంగా చేసేవాడు. అంటే దేవుని సన్నిధిలో మోకాళ్లపై మనం గడుపుతూ ఆయన మీద ఆధారపడితే He will give us that spirit of excellence where you can excel in your work place. నీవు ఉద్యోగం చేసే స్థలంలో, నీవు చదువుకునే కళాశాలలో నువ్వు ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన దోహదపడుతుంది అనడానికి మనకు ఒక అద్భుతమైన ఉదాహరణ ఎవరంటే దానియేలు అనే దైవజనుడే. ఈ దైవజనుని గురించి చెప్పబడిన మాటలు నిజంగా చాలా ఆసక్తికరమైన మాటలండి. 3వ వచనం చూడండి, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొంది యుండెను. అతి శ్రేష్టమైన బుద్ధి, He has an excellent spirit. పని బాగా చేస్తారు అన్నది ఓకే, అది గొప్ప విషయమే. ఎందుకంటే చాలామంది పని సరిగా చేయరు కాబట్టి. పనిలోనే ప్రావీణ్యత కాదు, బుద్ధిలో కూడా శ్రేష్టత. He had an excellent spirit. అది దానియేలు సంపాదించుకున్న సాక్ష్యం అండి. ఎందుకంటే దానియేలు దేవునితో సహవాసం చేసే వ్యక్తి కాబట్టి అతి శ్రేష్టమైన బుద్ధి అంట. అంత మాత్రమే కాదు, ప్రఖ్యాతి నొంది ఉండెను. దేవుడు అతనికి మంచి పేరు. నిజంగా మనం దేవునితో సాగి యథార్థవంతులంగా మనం జీవించి మన పనిలో నమ్మకంగా ఉంటే ప్రఖ్యాతి అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. You don't have to run after fame, but you will become famous when you are sincere in your work, when you work with integrity. యథార్థతతో, నమ్మకత్వంతో నువ్వు పని చేస్తే నీ ఉద్యోగ ప్రదేశంలో నీకు మంచి పేరు ఆటోమేటిక్గా వస్తుంది. దానికోసం బాస్ని మభ్యపెట్టడానికో లేకపోతే వారి మన్ననలు పొందుకోవడానికో పులస చేప వండుకొని తీసుకెళ్ళి ఇవ్వాల్సిన అవసరము ఉండదు. When you are faithful, God will exalt you and give you a good name. దేవుడు ఖ్యాతిని, మంచి పేరును అనుగ్రహిస్తాడు. దానియేలు జీవితానికి అదే మరి దేవుడిచ్చిన ఆశీర్వాదము. ఆ దర్యావేషు అనే రాజుకు ముందు బెల్షజర్ అనే ఒక రాజు బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించిన కాలంలో ఆ బెల్షజరు రాజు దేవునికి ఇష్టం లేని హేయమైన కార్యాన్ని చేస్తూ ఒక విందు జరిగించుకుంటా ఉంటాడు. అవన్నీ చెప్పడానికి సమయం లేదు, అది దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో ఉంటుంది, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. అయితే సడన్గా ఆ బెల్షజరు రాజు తన వద్ద ఉన్న వారందరితో విందు చేసుకుంటూ ఆనందిస్తూ ఉంటే suddenly he saw a hand writing on a wall. తన ఎదురుగా ఉన్న గోడ మీద ఒక చెయ్యి వచ్చి కొన్ని మాటలు రాయడం కనబడుతుంది. అది తనకు అర్థం కాలేదు. ఆ రాతలు, ఆ మాటల యొక్క అర్థం ఏంటో అర్థం కాల. సడన్గా చెయ్యి కనబడడం ఏంటి, ఆ చెయ్యి ఏదో రాయడం ఏంటి, ఆ మాటలు మెనే మెనే టెకేల్ ఉపార్సిన్ అనే మాటలు దేవుడు రాయిస్తారండి బెల్షజరు రాజుతో. That was his future. బెల్షజరు ఎలా మరణించబోతున్నాడో, బెల్షజరు మీదకి దేవుని తీర్పు ఏ విధంగా వస్తుందో అది దేవుడు ఒక గోడ మీద రాతగా బెల్షజరుకు ముందుగానే చూపించినప్పుడు రాజు చాలా కలవరపడిపోయిన సందర్భంలో ఆ మాటల యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి రాజు మరి అతని దగ్గర ఉన్న జ్ఞానులందరినీ ఎంక్వైరీ చేస్తాడు. ఆ వర్డ్స్ను, ఆ మాటలను ఎవరు డీకోడ్ చేయగలరు? ఆ రాత మనుషుల మానవ హస్తం సహాయం లేకుండా, మానవ సహాయం లేకుండా వ్రాయబడిన మాటలు అవి. ఆ మాటల యొక్క అర్థం నాకు ఎవరు చెప్తారని ఆ రాజు కంగారు పడుతూ ఉండగా దానియేలు గ్రంథము 5వ అధ్యాయంలో 10-11 వచనాలు చూడండి. రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని విందు గృహమునకు వచ్చి ఇట్లా నేను, రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము, నీ మనసు నిబ్బరముగా ఉండనిమ్ము, నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు, నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివి గలవాడై ఉండుట నీ తండ్రి కనుకొనెను గనుక. రాణి రాజు దగ్గరకు వచ్చి దానియేలుని గురించి ఒక మంచి సాక్ష్యం ఇస్తుందంట. అంటే దానియేలుకు ఇచ్చిన మంచి పేరు, దానియేలు యొక్క సాక్ష్యము it spread throughout the land. రాజ్యమంతా, బబులోను సామ్రాజ్యం అంతా అది విస్తరించింది. రాణొచ్చి చెప్తా ఉంది, అయ్యా రాజా, నీ దగ్గర ఉన్నాడయ్యా దానియేలు అనే ఒక వ్యక్తి, అతను దేవతల, పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. He has a spirit of God in him. దేవుని ఆత్మ అతనిలో ఉంది, దైవ జ్ఞానము వంటి జ్ఞానము కలవాడు. ఇది రాణి దానియేలును గూర్చి చెప్తున్నా. మన గూర్చి మనం చెప్పుకోవడం కాదు, కానీ ఇతరులు మన గూర్చి ఒక మంచి సాక్ష్యం చెప్పగలిగితే అది ఒక మాటలో చెప్పాలంటే అది చాలా శ్రేష్టమైన అనుభవము. ఒక అన్య స్త్రీ, అన్య రాణి, బబులోను రాజునకు భార్యగా ఉన్న రాణి దానియేలును గురించి చెప్తా ఉంది, పరిశుద్ధ దేవతల ఆత్మ దానియేలు నందు ఉంది. దేవుని ఆత్మ దానియేలు నందు నివసించడానికి కారణం ఏంటంటే దానియేలు ప్రార్థనా పరుడుగా ఉన్నాడు, దానియేలు దేవునితో సహవాసం చేసే వ్యక్తిగా ఉన్నాడు. దానియేలు జీవితంలో he has got a great testimony. ఇప్పుడు దానియేలును దేవుడు అంతగా హెచ్చిస్తే అతనికి శత్రువులు కూడా పెరిగిపోయారండి. ఎందుకంటే దానియేలుతో పాటున్న ఇంకొక ఇద్దరు, అతని క్రిందున్న 120 మంది, ఇప్పుడు వారు దానియేలులో ఏదో ఒక తప్పు వెతకాలని, దానియేలుని ఏదో ఒక ఇబ్బంది పెట్టాలని they started searching for reasons. కారణాలు వెతుకుతా ఉన్నారు. కొంతమంది చూడండి, వాళ్ళ పని ఏంటంటే ఎంప్లాయీస్ అందరూ టీ టైంలో కలుసుకుంటే, అందరూ లంచ్ టైంలో కూర్చుంటే బాస్ని తిట్టుకుంటా ఉంటారు. అవునా కదా? అది దేవుని బిడ్డలుగా మనము చేయకూడదండి. లోకస్తులు చేస్తారేమో. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, నీ పైనున్న అధికారులకు నువ్వు లోబడి ఉండు. నీ పైనున్న అధికారులు దేవుని చేత నీ మీద నియమించబడిన వారని you respect them and you obey them. వారిని ఇబ్బంది పెట్టద్దు. కానీ చాలామంది చేసే పని ఏంటంటే, ఇద్దరు ఎంప్లాయీస్ కలిసారంటే వాళ్ళు ఇమీడియట్ బాస్ని తిట్టుకుంటూ ఉంటారు, ఇంకేం పని ఉండదు, ఎప్పుడు పని మనకే చెప్తూ ఉంటాడు, అది ఇది అని రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు దానియేలు క్రింద ఉన్నవారు, దానియేలుతో సమానంగా ఉండి అతను అంతగా హెచ్చింపబడని వారు దానియేలులో తప్పు వెతుకుతా ఉన్నారంట. 4వ వచనము మధ్య భాగం నుండి చదువుతున్నాను చూడండి. దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. They could not find a fault with Daniel. దానియేలులో తప్పును లోపాన్ని వారు కనుగొనలేకపోయారు. దేవుని బిడ్డలంగా మనం కూడా అటువంటి సాక్ష్యాన్ని కలిగి ఉండాలండి. ఎందుకంటే వాక్యంలో వ్రాయబడిన మాట, నేను పరిపూర్ణుడను కనుక మీరు కూడా పరిపూర్ణులై ఉండుడి. Be perfect just as your Father in heaven is perfect. కనీసం ప్రయత్నం అన్నా చేయాలి మనం, అర్థమవుతుందా? పర్ఫెక్ట్ ఎవరం కాదండి, కానీ దేవుని యొక్క పరిపూర్ణతకు అనుగుణమైన పరిపూర్ణత వైపుగా సాగడానికి ప్రతి విశ్వాసి అనుదినము ఖచ్చితంగా ప్రయత్నము చేయాలి. ఖచ్చితంగా మరణించిన తర్వాత దేవుడు మనల్ని పరిపూర్ణులుగా చేసి ఆయన రాజ్యానికి తీసుకుంటారు. అయితే ఈ లోకంలో జీవించినంతకాలం వాళ్ళు పర్ఫెక్ట్ కాదు, వీళ్ళు పర్ఫెక్ట్ కాదు కాబట్టి నేను ఎలాగే ఉంటానని సర్దుకోవడం కాదు. లేదంటే ఇతరులతో కంపేర్ చేసుకొని వారికన్నా నేను బెటర్గా ఉన్నాను కాబట్టి ఇంత సరిపోతుందిలే అని సంతృప్తి పడడం కాదు. దానియేలులో ఏ తప్పైనా ఏ లోపమైనా కనుగొనలేక పోయిరి. తీతు పత్రికలో 2వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూసినట్లయితే ఒక చక్కని మాట దైవజనుడైన పౌలు భక్తుడు యవ్వన సేవకుడుగా ఉన్న తీతుతో రాస్తూ ఇలా అంటున్నారు చూడండి. తీతు పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు, పరపక్షమందుండు వాడు మనలను గూర్చి చెడు మాట ఏది చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకొనుము. Be an example. నువ్వు మాదిరిగా ఉండయ్యా తీతు. నిన్ను చూసిన వారు ఎవ్వరూ తప్పు మోపడానికి వారికి ఎలాంటి అవకాశము ఇవ్వకు. కొంతమంది ఏ ధోరణిలో ఉంటారంటే, నా మనసు మంచిదేనండి, వాళ్ళకి అలా అర్థమైంది, నేనేమి అంటే ఎదుటివారు నెపము మోపడానికి, నేరం మోపడానికి కొన్నిసార్లు మనమే అవకాశం ఇస్తుంటామేమో, మన అజాగ్రత్త వలనో, మన అజ్ఞానము వలనో, లేదంటే మన కేర్లెస్నెస్ వలనో, లెక్కలేనితనం వలనో. నువ్వు వెళ్ళి నీ బైక్ బ్రాందీ షాప్ ముందు పార్కింగ్ చేసావంటే మన సంఘానికి వచ్చే వాళ్ళు ఎవరైనా నీ బైక్ అక్కడ చూసారంటే ఏమనుకుంటారు? ఆ లోపలికి వెళ్ళి ఆ పక్కనే స్పెన్సర్స్ ఉందండి, దాని ముందు చేయి, మరి ఇక్కడ ఎందుకు చేసావు? నీకు అవకాశం ఉన్నప్పుడు ఎదుటివారు నీ మీద నేరము మోపడానికి, తప్పు మోపడానికి, నెపం వేయడానికి నువ్వు ఎందుకు అవకాశం ఇస్తా ఉన్నావు? నాకు ఏ తప్పుడు ఉద్దేశం లేదండి, కానీ నా వయసే ఇంకొక అబ్బాయి బైక్ ఎక్కాను, ఎదుటివారు ఏమనుకుంటారు? ఏదనుకోకూడదు అదే అనుకుంటారు. ఎందుకంటే నీ ప్రవర్తన చాలా అభ్యంతరకరంగా ఉంది. పరిశుద్ధత విషయంలో మరి ఎదుటివారు నేరము మోపడానికి అవకాశం ఇవ్వకుండా జీవించగలిగే వారు ధన్యులండి. ఎందుకంటే వారు తమ సాక్ష్యాన్ని కాపాడుకున్న వారు. దానియేలు అట్టి సాక్ష్యాన్ని కలిగి ఉన్న దైవజనుడుగా మనం చూస్తూ ఉన్నాం. అతని చుట్టూ